Welcome to Navyasuper food. టేస్టీగా మటన్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ కూడా వేడయ్యాక హోల్ గరం మసాలా వేసి కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్ స్పూను పసుపు. పసుపు వేసాక ఒకసారి కలిపేసి ఇప్పుడు కడిగి పక్కన పెట్టేసుకున్న మటన్ కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయి ఉంటుంది. ఒక మీడియం సైజు చిన్న టమాటో టమాటాను కూడా వేసి టమాటో మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు టమాటో కూడా మెత్తబడి ఉంటుంది. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టేసుకొని రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్కు సరిపడా తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు స్పూన్ల కారము, ఒకసారి కలిపేసి ధనియాల పొడి రెండు చెంచాలు, one one and half spoon salt ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు one and half glass water తీసుకొని ఒకసారి వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు మటన్ కూడా మొత్తం దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న చింతపండు పులుసు పోసుకోవాలి. భలే టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మటను చాలా టేస్టీగా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ స్పూను కొబ్బరి పొడి వేసి ఒకసారి కలిపేసి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా మటన్ రెడీ అయిపోయినట్లే. చల్లారిన తర్వాత ఏదన్నా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే.
చాలా సింపుల్గా కమ్మగా ఉండే mutton curry ready. నచ్చిందా ఈ వీడియో? వీడియో నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని.